Welcome to Omega India T V news. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడికి పాల్పడుతున్నారు. ఈ క్రమంలో అక్కడ చిక్కుకున్న తమను ప్రభుత్వ స్వస్థలాలకు తరలించే ఏర్పాట్లు చేయాలని మెదక్ ప్రాంతం టూరిస్టులు కోరుతున్నారు. వీరిలో మెదక్ నుంచి ఐదుగురు, హైదరాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, వివిధ దేశాల నుంచి మొత్తం ఎనభై మంది కాశ్మీర్ సందర్శనకు వెళ్లారు. ఉగ్రదాడి తర్వాత శ్రీనగర్లోని ఓ హోటల్లో ఉన్నట్లు యాత్రికుడు రామకృష్ణ తెలిపారు.
నమస్కారం అండి, నేను రామకృష్ణ. ఆ, మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము. నిన్న జమ్మూ కాశ్మీర్ టూర్కి వచ్చినాము ఎనభై మందిని. అయితే ఇక్కడ నిన్న పహల్గాం దాడి నేపథ్యంలో ఇక్కడ శ్రీనగర్లో చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఆ, ఎవరి జనాలను ఎవరిని బయటకు రానిచ్చలేరు. ఈ నామరోజ్ హోటల్ శ్రీనగర్లో మేము ఒక ఎనభై మంది మేము హోటల్లో ఉన్నాము. ఆ, ప్రభుత్వం ఇక్కడ ఫ్యామిలీలతో వచ్చినాము కాబట్టి ప్రభుత్వం తొందరగా స్పందించి వీలైనంత తొందరగా మమ్మల్ని అందరినీ స్వస్థల స్వస్థలాలకు పంపించగలరని ప్రభుత్వం.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India T V Telugu.